పెందుర్తి బీజేపీ మండల కన్వీనర్ గొర్రె రామునాయుడు ఆధ్వర్యంలో పెందుర్తి నాలుగు రోడ్ల కూడలిలో పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్సీ మాధవ్ మద్దతుగా హాజరయ్యి మీడియాతో మాట్లాడుతూ పేద ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచి పేదవాడి నడ్డి విరగొట్టడం ఎంతవరకు సబబని ప్రశ్నించారు. పెంచిన విద్యుత్ ఛార్జీలు తక్షణమే తగ్గించాలని నాయకులందరూ ముక్తకంఠంతో ధ్వజమెత్తారు. అందరూ ర్యాలీగా వెళ్లి విద్యుత్ శాఖ ఉన్నతాధికారులకు వినతిపత్రాన్ని అందజేశారు. కార్యక్రమంలో కార్యదర్శి సుబ్రహ్మణ్యం, అధ్యక్షుడు ద్వారంపూడి పరమేశ్వరరావు, నాయుడు, జయరాజ్ తదితరులు పాల్గొన్నారు.
వైసీపీ ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి, తగ్గించాలి. వైసీపీ ప్రభుత్వం ఎనిమిది పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి, తగ్గించాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి, తగ్గించాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే.
విధంగా సర్ఛార్జ్ పేరు మీదట తెలియని కొన్ని ట్యాక్సుల పేరు మీదట ప్రజల దగ్గర నుంచి దోచుకుంటుంది. రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా దివాళా తీసిన ప్రభుత్వ పరిస్థితి ఏర్పడింది. ఇంకేమీ చేయలేని పరిస్థితిలో ఇవాళ అనేక రకాలుగా ప్రజల దగ్గర దోచుకోవడానికి కొత్త విధానాలు అవలంబించింది. దాంట్లో విద్యుత్ ఛార్జీ పెంపకం కూడా ఇంకొకటి. కేంద్రానికి సుమారు రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది వేల మూడు వందల తొంభై కోట్లు బకాయి ఉంది. వాటిని డిస్కౌంట్ ద్వారా ఇప్పటికీ తీర్చకుండా దానిపైన ఇవాళ ప్రజలపై భారం వేస్తూ విద్యుత్ ఛార్జీలు పెంచడం ఏదైతుందో ఇది తీవ్రంగా నిరసిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విద్యుత్ ఛార్జీల్ని తగ్గించాలి, లేకపోతే భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున ఉద్యమిస్తుందని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం.
పెంచిన విద్యుత్ ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం, పెంచిన ఛార్జీలు వైసీపీ ప్రభుత్వం, పెంచిన ఛార్జీలు వైసీపీ ప్రభుత్వం, పెంచిన అధిక విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి, తగ్గించాలి, పెంచిన అధిక ఛార్జీలను తగ్గించాలి, తగ్గించాలి,
నశించాలి, నశించాలి, తగ్గించాలి, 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 తగ్గించాలి.
ఈరోజు పెందుర్తి నియోజకవర్గ హెడ్ క్వార్టర్ అయినటువంటి నాలుగు రోడ్ల కూడలిలో ధర్నా ఈరోజు మనం చూస్తా ఉన్నాం. పేద ప్రజల నడ్డి విరుస్తున్న వైసీపీ ప్రభుత్వం అధిక విద్యుత్ ఛార్జీలతో పేదల యొక్క నడ్డి విరుస్తున్న సందర్భం. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎనిమిది సార్లు ఈ ఛార్జీలు పెంపు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. వైసీపీ ప్రభుత్వం పేద ప్రజలకు సంక్షేమ పథకాల పేరుతో పథకాలు పెట్టారు, నవరత్నాలు అని. ఆర్థిక భారాన్ని తగ్గించడం కోసం విద్యుత్ బిల్లు రెండు వందలు దాటిన వారికి సంక్షేమ పథకాలు చెల్లవని చెప్పి జులం రజు జులం జారీ చేశారు.
విద్యుత్ ఛార్జీలు రెండు వందలు దాటిన ఎవరికి కూడా ఈ సంక్షేమ పథకాలు చెల్లవంట. అప్పుడు ఏం చేయాలి? బడుగు బలహీన వర్గాలకి ఆ నవరత్నాలు చెందకుండా చేయాలంటే ఏం చేయాలి? విద్యుత్ ఛార్జీలు రెండు వందల యూనిట్ల కన్నా పెంచేటట్టు చూడాలి. ఎవరికైతే రెండు వందల రూపాయలు పైబడి బిల్లు వస్తుందో వారెవరికి కూడా ఈ సంక్షేమ పథకాలు చెల్లవట. దానికోసం అని చెప్పి అంచెలంచెలుగా ఎనిమిది సార్లు విద్యుత్ ఛార్జీలను పెంచడం జరిగింది. ఆ టారిఫ్లోకి వెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాన్ని.